అందరికీ నమస్కారం అండి. Bachi rao pravachanaluకి స్వాగతం అండి. శ్రీకృష్ణ కర్ణామృతంలో ఇది మూడవది. ఇక్కడ వీడియో మూడో వీడియో అండి ఇది. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం నమో శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. ఓం నమో శ్రీ కాత్యాయని మైత్రేయ సమితి యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. ఆది గురువులంటే గురు దక్షిణామూర్తికి, అదేవిధంగా జగద్గురు అయిన శంకర భగవత్పాదుల వారికి, శుక్లయజుర్వేదానికి మూల గురువైనటువంటి కాత్యాయని మైత్రేయ యాజ్ఞవల్క్య ఋషికి పాదపద్మాల నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ జన్మనిచ్చినటువంటి ఈ దేహాన్ని ఇచ్చిన తండ్రికి, ఈ దేహంలో జీవాత్మని ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మ అయినటువంటి శ్రీమన్నారాయణుడికి, అదేవిధంగా శ్రీమన్నారాయణుడికి ఇష్టమైన జ్ఞానసభకి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క శ్రీకృష్ణ కర్ణామృతాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. జై జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మకి జై. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. సంధ్యావందన భద్రమస్తు భవతే భోః స్నానతుభ్యం నమో భో దేవాః పితరస్య తర్పణా విధౌ నాహం క్షమః క్షమచ్యతాం. యత్ర క్వాపి నిషీజ్య యాదవకులోత్తంసస్య కంసద్విషః స్మారం స్మారమఘం హరామి తదలం మవ్యే కిమన్యేన మే. ఇక్కడ కవి లీలాశుకులు చెప్తున్నారు, ఓ సంధ్యావందనమా, నీకు శుభములు కలుగు కాక అంటూ మంగళాశాసనాలు చెప్తూ ఉన్నారు సంధ్యావందనానికి, అంటే సంధ్యాదేవికి. ఓ స్నానమా, స్నానమా స్నానదేవతకి కూడా గంగాదేవికి నమస్కారాలు తెలియజేస్తూ, ఓ దేవతలారా అంటే పితృదేవతలకి దేవతలకి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీకు తర్పణాలు విడిచేటటువంటి శక్తి నాకు లేదు, నన్ను క్షమించండి. ఎక్కడో ఒక మూల కూర్చొని యాదవ వంశానికి, అంటే యాదవ వంశంలో జన్మించినటువంటి వాడు, యాదవ కులాన్ని ఉద్ధరించినటువంటి వాడు భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణుడు బాలకృష్ణ రూపంతో ఉన్నాడే.
ఉంటూనే కంసుని సంహరించినటువంటి స్వామి ఉన్నాడు కదా, ఆ స్వామిని స్మరణ చేసుకుంటూ కృష్ణనామాన్ని జపించుకుంటూ కృష్ణ రూపాన్ని మనసులో తలుచుకొని సంతోషంతో ఆనందంతో ఉన్నాను. అలా ఉంటూ నా జీవాత్మ గతంలో వేరే దేహాలు స్వీకరించి చేసినటువంటి పాపాలని, ఈ జన్మలో ఈ దేహంతో ఉండి జీవాత్మ చేసిన పాపాలు అన్నీ కూడా పోగొట్టుకుంటున్నాను. ఇది చాలు నాకు. ఇంకా ఇవన్నీ చెయ్యకపోయినా కూడా, దేవతలకి పూజలు చేయకపోయినా నాకు ఎటువంటి అవసరము కూడా లేదు, వాటితో నాకు పని లేదు, స్నానం అవసరం లేదు, సంధ్యావందనం చేయనవసరం లేదు, దేవతలకి పూజ చేయవలసినటువంటి అవసరం లేదు అంటూ వజ్రవాసుల యొక్క అదృష్టాన్ని కృష్ణుని యొక్క వెలుగు ఎలా ఉన్నదో గొప్పగా వర్ణించాడు. అంటే కృష్ణ భక్తులైనటువంటి వారి యొక్క అదృష్టానికి ఒక అవధి అంటూ లేదు. కృష్ణుడు అంటే ఒక వెలుగు లాంటి వాడు, ప్రకాశవంతమైనటువంటి వాడు అంటూ చెప్తూ ఉన్నారు ఇలా శుకులు. అంటే ఆ పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మని కనుక ఏదో ఒక మూల కూర్చొని మనసా వాచ కర్మేణ ఆ పరమాత్మని మనసులో నిలుపుకుని ధ్యానం చేస్తూ ఉన్నట్లయితే వారు ఎటువంటి వైదిక పరమైనటువంటి క్రతువులు కార్యక్రమాలు చేసినా చేయకపోయినా, అంటే ఈ రజోతమో గుణ ప్రధానమైన దేవతలను పూజించవలసిన అవసరం లేదు. శుద్ధ సాత్విక స్వరూపమైనటువంటి ఆ కన్నయ్యను పూజిస్తే చాలు, అన్ని పాపాలు తొలగుతాయి. కృష్ణ కృష్ణ అంటే చాలు, మన జీవాత్మగత దేహంలో చేసిన కర్మలన్నీ కూడా తొలగించి వేసేటటువంటి వాడు స్వామి నారాయణుడైనటువంటి బాలరూపంలో ఉన్న కృష్ణుడు అని చెప్తూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. మరికొన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you to all.